జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, అడియేన్ దీపారాణి రామానుజదాసి. ఈరోజు పదిహేనవ పాశురం చదువుకుందాం. ఆండాల్ తిరువడగలే శరణం. ఇల్లే ఇలంగిలియే ఇన్నమరంగుదియో சில்லைன்றலை ஏன் மின் நங்கை மீர் பொதருங்கின்றேன் பல்லையுன் கட்டுரைகள் பண்டே உன் வாயுரித்தும் வல்லீர்கள் நீள்களே நானேதனாயிடுகா ஒல்லை நீ போதா உனக்கென்ன வேறுடைமை எல்லாரும் போந்தாரோ போந்தார் போண்டென்னிக்கொல் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தளிக்க வல்லானை మాయానై పాడేలోరెంభావాన్. ఆండాల్ తిరుగడవలై శరణం. ఈ పాశురంలో తన భవనం వద్దకు వస్తున్న ఆండాల్ని ఆమె స్నేహితులను చూడటానికి ఆతృతగా ఎదురు చూస్తున్న ఒక గోపికను పిలుస్తున్నారు. ఈ పాశురంలోన ఉన్న గోపికకు బయట గోపికకు ఓ లేత చిలుక వంటి కంఠం కలదానా, ఇంకనూ నిద్రించుచున్నావా? అయ్యో ఇది ఏమి అని పలుకగా లోపల గోపిక పూర్ణులగు గోపికలారా, గొల్లుమని ఉలికిపడునట్లు పిలవకండి, నేను ఇప్పుడే వస్తున్నాను అన్నది. అప్పుడు గోపిక బ బయట గోపికలు నీవు చాలా నేర్పు కలదానివి, నీ మాటల్లోని నైపుణ్యంను కాఠిన్యంను మేము ఇంతకు ముందే ఎరుగుదుము అని అనగా లోపల గోపికలు మీరే నేర్పు కలవారు, పోనీలే నేనే కఠినురాలను అన్నది. బయటి గోపికలు నీకు ఈ ప్రత్యేకత ఏమి అని ఏకాంతంగా ఉంటావేంటి, వేగంగా వెలికి రమ్మనగా లోని గోపిక అందరి గోపికలు వచ్చారా అని అడిగింది. అప్పుడు బయట గోపికలు అందరూ వచ్చారు, నీవు వచ్చి లెక్కించుకొనుము అన్నారు. సరే నేను వచ్చి ఏమి చేయవలను అన్నది. లోపల గోపిక బయటి గోపికలో కవలయ కువలయ పీడమని కంసుని గజంను కంసాది శత్రువులు సంహరించిన స సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపక రమ్ము. ఇట్లు చేసిన గాని మనము చేయు వ్రతము శుభప్రదంగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానము చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోనికి చేర్చుకున్నారు గోపికలు. ఇట్లు చేసిన గాని మనము చేయు వ్రతము శుభప్రదంగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానము చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోనికి చేర్చుకున్నారు గోపికలు.